సభ్యత్వాన్ని కాపాడుకునే పని అయితే చేస్తారు గ్యారంటీ.
సార్, కూటమి సర్కార్కు సర్వే ఎఫెక్ట్, దీనిపై కౌంటర్ సర్వేకు టీడీపీ సన్నాహాలు చేస్తుంది, కూటమి సన్నాహాలు చేస్తుందని వస్తున్న వార్తలు. అంటే కౌంటర్ సర్వేకు సన్నాహాలు అంటే వాళ్ళు ఏమన్నా ఓన్గా చేసా?
అంటే వాళ్ళు మనదేం సర్వే, వాళ్ళేమి ఇప్పుడు మీరు చూస్తే తెలుగు కూటమి నాయకులు ఎవరు దీని మీద విరుచుకుపడి ఇలా ఏం జరగలేదు అది ఇది అని ఇంకా చేయలేదు.
అవును.
బహుశా కొంచెం సమయం తీసుకుంటారేమో తెలీదు. కానీ రెండోదేమో ఎంతో కొంత అసంతృప్తి పెరుగుతుంది కదా, అదే దీంట్లో ప్రతిబింబించిందనే అభిప్రాయం కూడా వస్తూ ఉంది. సో ఇప్పుడు నిజంగానే ఒక సర్వే చేయిద్దామని రాబిన్ శర్మను రంగంలోకి దింపినట్టుగా చెప్తున్నారు. దాంతోపాటు కేకే సర్వే కూడా చేసే అవకాశం ఉంది. అంతకుముందు వాళ్ళకి బాగా దిట్టంగా సీట్లు వచ్చే సర్వే అదని చేశాడు కదా ఆయన, అది నిజమైంది కూడా. అందువల్ల గతంలో అచ్చొచ్చిన కేకే సర్వేను తర్వాత రాబిన్ శర్మను దింపి తామే క్షేత్రస్థాయి నుంచి తెప్పించుకుందాము అనే గట్టి అభిప్రాయానికి వచ్చారు. దీన్ని ఉపేక్ష చేయటం కాదు, ఇటువంటివి ఎందుకు వచ్చాయి, ఏ ఏ పద్ధతులు వీళ్ళు అనుసరించారు. వాళ్ళు మాట అంటున్నారు, ఊరికనే సర్వే అంటే మాట ఏం కాదు, అది లక్షల రూపాయల వ్యవహారము, ప్రతి శాంపుల్కు ఇంత రావడానికి ఇంత ఖర్చు, ఇవన్నీ కూడా పెట్టుకోవాలి. కాబట్టి మేము అధికారంలో ఉన్న ప్రతిపక్షానికి ఆదుర్దా ఉంటుంది కానీ తాము వస్తామని చెప్పుకోవడానికి అధికారంలో ఉన్న వాళ్ళకి అంత ఆదుర్దా ఏమీ అక్కర్లేదు కదా. అయినా కానీ మీడియాలో ఇవన్నీ ప్రచారం అవుతున్నాయి కాబట్టి మేము చేస్తాము. కానీ కొన్ని అయితే ప్రచారంలో ఉన్నాయి, నెల నెల సర్వే తెప్పించుకుంటున్నారు. అదే అయితే నిజం కాదు. నెల నెల సర్వే తెప్పించుకొని ఏదో మా వాళ్ళ మీద మేమే నిఘా చేసినంత పరిస్థితి అయితే లేదు. ప్రజల్లో మూడుని మటుకు కొంచెం స్టడీ చేయాలి. గతంలో మాకు వాస్తవంగా చెప్పినటువంటి ఈ రాబిన్ శర్మ లాంటి వాళ్ళను దానికి ఉపయోగించుకోవాలి. అది వచ్చిన తర్వాత మేము ఫుల్ ప్లెడ్జ్డ్గా పూర్తి స్థాయిలో దీని మీద స్పందించగలుగుతాము, దిద్దుకుంటాం కూడా. అంటే చంద్రబాబు నాయుడు సందర్భవశాత్తు మా వాళ్ళని హెచ్చరించడానికి, అలర్ట్ చేయడానికి పారాహుషారు చెప్తే దాన్ని ఆధారం చేసుకొని మేమేదో దిగజారిపోయాము, లేకపోతే మేమే కాన్ఫిడెంట్గా లేమని చెప్పడంలో అర్థమేం లేదు. ఇప్పుడు మేము అంత కంగారు పడాల్సిన అవసరం మాకేం లేదు. మాకు comfortable majority, public support, central support అన్నీ మాకు ఉన్నాయి. కాబట్టి ఈ పరిస్థితుల్లో మేము హాయిగానే ఉన్నాము. ఇది వచ్చింది కాబట్టి మళ్ళీ మేము సర్వే తెప్పించుకుంటాము. గతంలో మేము కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇలాగే తెప్పించేవాళ్ళం అని చెప్తున్నారు వాళ్ళు.
సార్
ఇంకోటి, తొందరపడిపోయి ఏదో పాజిటివ్ పిక్చర్ ఇవ్వటం కోసం ఏదేదో అరకొరగా చేయటం మటుకు ఇష్టం లేదు. సమగ్రంగానే చేసుకుంటాం.
సార్, గ్రాఫ్ పడిపోయిన జనసేన ఆ ఎమ్మెల్యేలు ఎవరు? ముగ్గురుపై ప్రజల్లో చాలా తీవ్ర వ్యతిరేకత ఉందని జనసేనలో సర్వే ఫలితాల మదనం.
ముగ్గురి పైన అసంతృప్తి, 14 మంది మీద యాంటీ ఇంకంబెన్సీ, ముగ్గురి మీద అసంతృప్తి.
అవును. అవును, అసంతృప్తి అదే ముగ్గురు మీద.
సో 17 మంది జనసేన వాళ్ళు దీన్ని పెద్దగా ఖండించడంలా చాలా ఆశ్చర్యకరంగా. ముఖ్యమైన జనసేన వాళ్ళతో మాట్లాడితే కూడా నిజమే, కానీ వాళ్ళు ఒక వింత విచిత్రమైన ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు. వీళ్ళ మీద వ్యతిరేకత వచ్చింది నిజమే, కానీ వీళ్ళందరూ పవన్ కళ్యాణ్ ఇష్టపడి పెట్టిన అభ్యర్థులని మీరు అనుకోకండి. వీళ్ళంతా జనసేన శ్రేణుల్లో నుంచి న్యాచురల్గా ఎమర్జ్ అయిన అభ్యర్థులు కాదు. హడావుడిగా తెలుగుదేశం పార్టీ వాళ్ళ తెలుగుదేశం పార్టీ యొక్క ఎంపిక వాళ్ళ ప్రాధాన్యతలు దృష్టిలో పెట్టుకొని వచ్చిన అభ్యర్థులే తప్ప వీళ్ళు జనసేన యొక్క ప్రధానమైనటువంటి స్రవంతిని వీళ్ళు ప్రతిబింబిస్తారని ఏం కాదు. వీళ్ళు తప్పులు చేస్తారు, ఇట్లాంటివి కూడా దృష్టిలో ఉన్నాయి, ఇది జరగవచ్చు, మనకు సమస్యలు రావచ్చు అని. అయినా కానీ ఆ రోజున పవన్ కళ్యాణ్ ఎట్లయినా జగన్ ఓడించడం మన లక్ష్యం, రెండోది మన ముద్ర కూడా వేయాలి, ఎంతకాలం ఉండి ఎన్నికల్లో ప్రభావం చూపకపోతే కుదరదు అన్న ఉద్దేశంతో కొంతమందికి అయితే అయిష్టంగానే ఆయన అప్పుడున్న పరిస్థితుల్లో వాళ్ళకు టికెట్లు ఇచ్చారు. తర్వాత కొంతమందిని ఏమో సామాజిక పొందిక కోసం, ఉదాహరణకు కొంతమంది మంత్రుల మీద ఎమ్మెల్యేల మీద పేర్లు వచ్చాయి కదా. నిజమే, సోషల్ కాంపోజిషన్ కేవలం ఒకటే ముద్ర, లేకపోతే ఇదేదో చాలామంది అంటున్నట్టుగా కాపుల పార్టీ అని అనకుండా ఉండడం కోసం కూడా ఆయన కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితి కూడా ఉంది.
అవును.
ఏదైనా ఇవన్నీ గమనిస్తున్నారు, మేము దీన్ని చెక్ చేసుకోవడానికి కూడా మేము తప్పకుండా చేస్తాము. దీన్ని మేమేమి అంటే ఇందా మీరు అదే ఆశ్చర్యం, ఇక్కడ తెలుగుదేశం కానీ జనసేన కానీ దీన్ని తోసిపడేసి ఇది అసలు ఏమి వేస్ట్, we don't consider ఈ పద్ధతిలో వాళ్ళు మాట్లాడలేదు. కొంచెం ఆచితూచి స్పందిస్తున్నారు, చక్కదిద్దుకోవాలి, దీనికి వాళ్ళు కారణమని వీళ్ళు, వీళ్ళు కారణమని వాళ్ళు ఆ ధోరణి కొంచెం ఉంది, అది ఉంది. సో ఒక ముగ్గురు అయితే అస్సలు ఇష్టం లేదు, ఆ పేర్లు కూడా ఇప్పుడు ఎందుకు కానీ అస్సలు ఇష్టం లేదు ఆయనకు, ఏదో పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు వాళ్ళు.
అవునా?
అవును, ఇష్టం లేకపోయినా ఎందుకు పెట్టారు అంటే అదేం తలవంచడం కూడా కాదు, ఆ కెమిస్ట్రీ అప్పుడు వర్కౌట్ కావాలి,
అందరూ గెలుస్తారని ఆయన ఊహించుంటారు కదా.
అది కూడా ఉంది, అది కూడా చెప్తారు చాలా. అదేదో ఒక్కోసారి కాలం కలిసి వస్తే పుల్ల కూడా గెలుస్తుంది అన్నట్టుగా అందరూ గెలిచి కూర్చున్నారు. సో వీళ్ళల్లో కొంతమంది ప్రజారాజ్యంలో ఉండి తర్వాత తెలుగుదేశంలో ఉండి వచ్చిన వాళ్ళు ఉన్నారు, ప్రజారాజ్యము తెలుగుదేశం వైసీపీలో కూడా ఉండి వచ్చిన వాళ్ళు ఉన్నారు, కొంచెం కుల సంఘాల్లో ప్రముఖంగా పనిచేసి కాస్త నాలుగు డబ్బులు సంపాదించుకొని వచ్చారు. పవన్కు ఒక అభిప్రాయం అయితే ఉండేది, ఈ మామూలు జన సైనికులకు ఈ ఆర్థిక వనరులు ఎక్కడుంటాయి, ఈ కష్ట నష్టాలు వాళ్ళు ఎక్కడ పడతారు, కొంచెం మోతుబారులను ఏదో కొంచెం నిలబెడితే వాళ్ళు చూసుకుంటారు, ఇదిగో మీరు అన్నట్టే గెలిచినా ఓడినా అని ఆయన అనుకున్నాడు. సో ఈ వీటన్నిటి మధ్యలో ఈ పరిస్థితి వర్కౌట్ అయింది తప్ప ఇంకోటి కాదు. ఆల్ సెడ్ అండ్ డన్ ఏదేమైనా కానీ పవన్ కళ్యాణ్ పార్టీ మనుగడలో ఉండాలి, ఉనికిలో ఉండాలి అనే ఒక సూత్రానికి ఆయన ఎక్కువగా కట్టుబడి ఉన్నాడు. రాబోయే రోజుల్లో తప్పకుండా కొన్ని మరమ్మతులు కూడా జరుగుతాయి. ముఖ్యంగా ఈ తెలుగుదేశంలో కూడా, అది జనసేనలో కూడా, తెలుగుదేశం పార్టీలో ఈ మండల స్థాయి కమిటీల నియామకం ఇట్లాంటివి జరగాల్సి ఉంది. అది జరిగినప్పుడు నిజంగా స్థానిక స్థాయిలో ఎవరెవరు నాయకులు వస్తారు, ఆ ఎన్నికలు అవన్నీ అయిన తర్వాత అప్పుడు ఆటోమేటిక్గా మళ్ళీ లోకేష్ ప్రమోషన్ లాంటివి కూడా రంగంలోకి వస్తాయి. ఆ పని జనసేనలో అట్లాంటి వ్యవస్థాగతమైంది లేదు కదంటే అది కూడా మేము చేస్తాము అని అంటున్నారు. మరి we have to see. ప్రస్తుతానికైతే కొంచెం అసంతృప్తి మోస్తున్నాము అన్నదానికే వాళ్ళు చెప్తున్నారు, అంగీకరిస్తున్నారు, అసంతృప్తి ఉంది, this is because of them అని.
సరే, ముగ్గురు <clears throat> అసలు ఇష్టం లేదు అంటే భరించక తప్పదు కదా, ఇష్టం ఉన్నా లేకపోయినా.
అంతే కదా. అంటే ఒకటైతే పవన్ కళ్యాణ్కు నా వాళ్ళకున్న క్లారిటీ ఏంటంటే, మనం ముందు ఎలక్ట్రల్గా మన ఇన్ఫ్లుయెన్స్ చూపించాలంటే కొన్ని విషయాల్లో రాజీ పడాలి, కొన్ని విషయాల్లో అకామిడేట్ చేయాలి. అలా చేశాం కాబట్టి ఇప్పుడు బలమైన ప్రభావం మనం చూపించామని. ఇప్పుడు ఖచ్చితంగా ఆ పార్టీ బయలుదేరిన స్థితి దాని నుంచి చూస్తే ఒక ఉప ముఖ్యమంత్రి పదవి, 100% స్ట్రైక్ రేటు, 21 స్థానాలు, ఇదంతా చెప్పుకోదగిన వ్యవహారమే కదా. సో నిన్న బహుశా నా కామెంట్స్ ఎవరో చూసినట్టున్నారు, అటువంటి వాళ్ళు ఎవరో చెప్తున్నారు, మేమేదో సనాతనం అది ఇది అంటున్నామని మేమేదో పూర్తిగా మారిపోయామని కూడా మీరేమనుకోకండి. ఇప్పుడు దేశంలో ఉన్న రాజకీయాలు అలా నడుస్తున్నాయి, పైన మోదీ గారు, బీజేపీ వాళ్ళ ఒత్తిడి, వీటన్ని అన్ని రాజకీయ పార్టీల మీద వాటి ప్రభావం పడినట్టే మా మీద కూడా, మా పార్టీ మీద, మా మాటల మీద కూడా పడవచ్చు. కాబట్టి కొంచెం మార్జిన్, మాకు మార్జిన్ ఉంటుంది. నిజమైన పూర్తి స్థాయిలో జనసేన ఇవి తర్వాత వస్తాయి. ఇంకా ఈ సోషల్గా కూడా వాళ్ళ పెత్తనానికి లొంగిపోయామని వచ్చే మాటలు ఇట్లాంటివన్నీ మా పార్టీ పటిష్టమైనాక మేము చూపిస్తాం. ఏం చూపిస్తారో తెలీదు, ప్రస్తుతానికైతే ఇది పరిస్థితి.
సో చాలామంది జనసేన ఎమ్మెల్యేలు కూడా రెగ్యులర్గా ఈ ప్రెస్ మీట్లు పెట్టడం, ఏదో హడావిడి చేయడం అదేం కనిపించట్లేదు కదండి అంత యాక్టివ్గా.
జనసేన ప్రొఫైల్ యాక్టివ్గా లేదు అనేది అయితే వాళ్ళు ఒప్పుకుంటున్నారు. యాక్టివ్గా ఉండే వాళ్ళేమో ఏదేదో చేస్తున్నారు.
వాళ్ళకి అంత మంచి ఆపర్చునిటీ వచ్చినప్పుడు ఎందుకు పాడు చేసుకుంటున్నారంటారు?
అంటే మీరు అంటున్నారు వర్మ గారు, జనసేనకు చాలా మంచి ఆపర్చునిటీ ఇవన్నీ మీరు అంటున్నారు, మాకు అక్కడ ఏం లేదు, మా చేతులు కట్టివేయబడి ఉన్నాయని అని వాళ్ళు అన్నారు అని వాళ్ళ ఫీలింగ్.
నియోజకవర్గం అయితే వీళ్ళకి ఉన్నది కదా.
ప్రతి చోట మాకు ముందరిగాళ్ళకు బంధాలు వేసే శక్తులు అవన్నీ అక్కడ ఉన్నాయి. ఎప్పటి నుంచో ఉన్న సోషల్ కాన్ఫ్లిక్ట్ ఎట్లాగో ఉంది అది, ముఖ్యంగా వీళ్ళు ఎక్కువగా ఉన్న చోట ఈ సమస్య, గోదావరి జిల్లాలు ఇటువంటి చోట. కాబట్టి అంతగా కంఫర్టబుల్గా ఆల్ కంఫర్ట్ నోబడి హ్యాపీ అని ఏదో అంటుంటారు, అన్నీ బాగున్నాయని కానీ ఎవరు పెద్ద సుఖంగా లేరు అనే పరిస్థితి. తెలుగుదేశం వాళ్ళు ఇదే చెప్తారు.
అవును.
ఇప్పుడు మేము అంతా తెచ్చి గెలిపించి ఇవన్నీ వనరులు చేసి మేము మోయాల్సి వస్తుంది. వాళ్ళు ఏదో మాట్లాడితే ఆయనకేమో హఠాత్తుగా ఒక ఇమేజ్తో వచ్చి ఏదో చెప్పి వెళ్ళిపోతాడు. రోజువారీ నడపలేక చిన్నబాబు ఇబ్బందులు పడుతున్నాడని వాళ్ళు చెప్తారు.
సార్.
యా
సార్, ఢిల్లీలో బాబు రేవంత్ చర్చలు, జల వివాదానికి పరిష్కారం దొరికేనా?
అవి జరుగుతున్నాయా లేదో తెలియదు. అంటే.